హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో ఈజీ ఈజీగా ఎంతో టేస్టీ టేస్టీగా చేసుకుని సొరకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నే సొరకాయ మెంతి మజ్జిగని కూడా అంటారు. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఎప్పుడైనా వేడి చేసినప్పుడు చేసుకోవచ్చు. వారంలో రెండు మూడు సార్లు దీన్ని చేసుకుని తిన్నా కూడా ఒంటికి ఎంతో మంచిది. ఇందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర, సొరకాయ, మజ్జిగ కూడా వాడుతున్నాం. ఇవన్నీ శరీరానికి మంచి చేసే పదార్థాలు, అన్నీ కూడా చలువ చేసే పదార్థాలు. ఎప్పుడైనా వేడి చేసినప్పుడు కూడా దీన్ని ఇలా చేసుకుని రైస్లో కానీ చపాతీలో కానీ నంజుకుని తినొచ్చు. దీనిలోకి కాంబినేషను రైస్లోకి అయితే ముద్దపప్పు చేసుకుని ఈ సొరకాయ పెరుగు పచ్చడి చేసుకుని రెండు కలుపుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇది ఎలా చేసుకోవాలో ఇవాళ చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండీ పెట్టి ఆయిల్ వేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకుని పోపుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇది ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఇందులోనే ఒక ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని దాన్ని మరీ సన్నగాను కాకుండా మరీ లావుగాను కాకుండా ఇలా కోసుకుని వేసుకోవాలి. ఒక సొరకాయ, చిన్న సొరకాయని తీసుకుని లేత సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఈ పోపులో వేసుకుని ఉప్పు, పసుపు, ఈ ముక్కలకు సరిపడేంత ఉప్పు పసుపు వేసుకుని ఇవి ట్రాన్స్పరెంట్గా మారే వరకు ఇందులో ఇలా వేయించుకోవాలి. ఇవి బాగా మగ్గితేనే సొరకాయ పెరుగు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెడు మజ్జిగని కవ్వంతో బాగా చిక్కగా చిలుక్కుని అందులో మజ్జిగ సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ఈ ముక్కల్ని మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా మగ్గిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మజ్జిగని ఇలా చిలుక్కుని ఇందులో ఉప్పు, ఈ మజ్జిగకు సరిపడేంత ఉప్పు వేసుకుని దీన్ని ఈ పోపులో పోసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పోసుకోవాలి, లేదంటే మజ్జిగ విరిగిపోతుంది. ఇలా పోసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా మగ్గించుకోవాలి. ఈ లోపు ఒక గిన్నెలో ఒక స్పూను శనగపిండి వేసుకుని అందులో కొద్దిగా వాటర్ కలుపుకుని ఇలా ఈ మెంతి మజ్జిగలో వేసుకుంటే మెంతి మజ్జిగ టేస్టు ఇంకా అద్భుతంగా ఉంటుంది. శనగపిండి కూడా వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు గరిటెతో కలుపుతూ అలా వేడి సెగ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సొరకాయ పెరుగు పచ్చడి రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా సూపర్ కాంబినేషను. శరీరానికి వేడి చేసినప్పుడు కానీ వేసవిలో కానీ తరచుగా చేసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్నవాళ్ళు మెంతులు విడిగా తీసుకోవాలంటే తీసుకోలేరు. ఈ మెంతి మజ్జిగలో మెంతులు ఎక్కువగా వేసుకుని తీసుకుంటే చేదు లేకుండా చాలా వరకు మెంతుల్ని మనం తినగలుగుతాం. అందువల్ల వారంలో ఒకటి రెండు సార్లు ఇలా చేసుకుంటూ ఉంటే షుగర్ ఉన్న వాళ్ళకే కాదు, ఎలాంటి వాళ్ళకైనా చాలా మంచిది. పొట్టకు కూడా ఎంతో హాయి హాయిగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు చేసుకుంటే చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.